నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికల ముందు కొంతమంది ఆల్రెడీ పెద్ద పెద్ద బడా నాయకులందరూ కూడా, ప్రముఖ నాయకులందరూ కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల వేరే పార్టీ వాళ్ళు వాళ్ళని తీసుకోకపోవడం, లేదంటే ఇక తప్పని పరిస్థితులు వైసీపీలోనే ఉండిపోవడం జరిగింది. ఇంకా ఎన్నికల తర్వాత కూడా ఎలాగో పార్టీ గెలవదన్న ఉద్దేశంతో కొంతమంది బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇంకా సమయం ఉంది కదా అని వేచి చూస్తున్నారు. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు వైసీపీకి పెద్ద దిక్కైనటువంటి బొత్స సత్యనారాయణ పక్క చూపులు చూస్తున్నారంట. అవునండి, మరి ఆయన గనక పక్క పార్టీలోకి వెళ్ళాలని ఆలోచన చేస్తే ఏ పార్టీలోకి వెళ్తారు? టీడీపీలోకి వస్తే టీడీపీ యాక్సెప్ట్ చేస్తుందా? ఇన్ కేస్ టీడీపీ కాకపోయినా వేరే ఏ పార్టీలో చేరినా కానీ వైసీపీ పరిస్థితి ఏంటి? అసలు బొత్స సత్యనారాయణ రా రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంది? ఇటువంటి చాలా అంశాల మీద మనం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో బొత్స సత్యనారాయణ గారు వైసీపీకి పెద్ద దిక్కుగా చాలా కాలం నుంచి అక్కడ ఉన్నారు. అంతకుముందు కాంగ్రెస్లో కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. విజయనగరానికి బొత్స కుటుంబానికి చాలా అభినవ అభినవ భావ సంబంధం ఉన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో వాళ్ళ కుటుంబంలో ఆమె, అతను, వాళ్ళ భార్య ఝాన్సీ, బొత్స ఝాన్సీ గారు కూడా ఎంపీగా పోటీ చేయడం మనం చూస్తున్నాం. సో ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలిచినట్లయితే ఇరువురిలో ఎవరైనా ఒకరు తెలుగుదేశంకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అసలు వైసీపీని విడిచి బయటకు వస్తారంటారా?
అయితే బొత్స సత్యనారాయణ గారు మీరు అన్నట్టు విజయనగరం జిల్లాలో ఒక టాప్ లీడర్. ఇప్పుడు ఆమె వాళ్ళ భార్య ఝాన్సీ గారు విశాఖ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే విశాఖలో ఖచ్చితంగా ఓడిపోతుంది. చీపురుపల్లిలో బొత్స గారు కూడా ఆల్మోస్ట్ ఓటమికి దగ్గరలో ఉన్నట్టుగా మనకు వస్తున్న రిపోర్ట్లు ఎక్కువ చెప్తున్నాయి. ఇప్పటి వరకు ఆయనకి ఓటమి లేకపోవచ్చు
అవును, ఇప్పటివరకు అయితే అతనికి ఓటమి లేదు.
లేకపోవచ్చు కానీ ఫస్ట్ టైము అక్కడి నుంచి కళా వెంకట్రావు గారు పోటీ చేయడం, చీపురుపల్లిలో నాగార్జున లాంటి యంగ్ లీడర్స్ సపోర్ట్ చేయడం, తద్వారా ఈరోజు బొత్సాకి ఖచ్చితంగా ఆడ నెగిటివిటీ, ఆయన ఓడిపోయే పరిస్థితి వచ్చిందని మనకి రిపోర్ట్స్ అంతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా పదవి లేని నా రాజకీయ నాయకుడు ఎటువంటి పరిస్థితిలో ఉంటారో మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అటువంటి పరిస్థితులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఇక్కడ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రా వచ్చి Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా కావడం ఖాయం అవడంతో ఖచ్చితంగా బొత్స బొత్సలో కాస్త భయం అయితే ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాటు బొత్స చేయని అవినీతి లేదు. ఆల్మోస్ట్ బొత్స సత్యనారాయణ చాలా విషయాల్లో మంత్రిగా కానీ, ఆయన మంత్రిగా చేసినప్పుడు కూడా ఆయన ఆయన శాఖకు సంబంధించి పట్టు లేకపోవడం, ఇటువంటి కారణాలు కానీ ఖచ్చితంగా ఆయనకి ఈ ఐదేళ్ళు ఒక బ్యాడ్ మార్క్ అనేది కూడా ఖచ్చితంగా పడిందని చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైసీపీ నుంచి పక్క పార్టీల వైపు చూడడం, గతంలో ఈయన పీసీసీ ప్రెసిడెంట్గా కూడా చేశాడు. ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా షర్మిల గారు ఉంటే షర్మిల గారి నాయకత్వంలో కూడా వెళ్ళే అవకాశం ఉంది. అలా కాదని బీజేపీ రేపు అధికారంలోకి కేంద్రంలో బీజేపీ వస్తుంది కాబట్టి బీజేపీలో కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇంకా అయితే ఈయన ఇప్పటికే బీజేపీ సైడ్ నుంచి ఇప్పటికే వైసీపీ నేతలు చాలామంది మీరు గమనిస్తే వల్లభనేని వంశీ కానీ ఇలాంటి వాళ్ళు కూడా బీజేపీ తోటి ఇప్పటికే మంతనాలు జరుపుతున్నట్లుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా బీజేపీ సైడు వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు బొత్స గారు.
ఒకవేళ బీజేపీలోకి వెళ్తే తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయా?
అది మనం చెప్పలేం. వాళ్ళ పార్టీ అంతర్గత విషయాల్లో చర్చించుకొని ఖచ్చితంగా ఒక అంటే స్ట్రాంగెస్ట్ నాయకుడు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు. కానీ కూటమి ప్రకా కూటమిలో ప్రస్తుతం Chandrababu నాయుడు గారు అయితే కానీ, Pawan Kalyan గారు అయితే కానీ, బీజేపీ అగ్రనేతలు అయితే కానీ కొన్ని విషయాలను చర్చించుకొని గతంలో మరీ వల్గర్గా పనిచేసిన వాళ్ళు, అవినీతిలో పనిచేసిన వాళ్ళు తీసుకోకూడదని నిర్ణయం తీసుకున్నట్లుగానే మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి పార్టీ విధానాలు మారినప్పుడు కొద్ది పెద్ద నాయకులు వస్తున్నప్పుడు ఖచ్చితంగా తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. బొత్స గారు అయితే మాత్రం ప్రస్తుతానికి ఖచ్చితంగా ఆయన ఓడిపోయే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఎంకరేజ్ చేయకపోవచ్చు అనేది కూడా మనకు అర్థమవుతుంది. కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇతని మీద ఇప్పటి వరకు ఈయన చేసిన అరాచకాలు, ఆ అవినీతి మీద ఖచ్చితంగా ఒక స్పెషల్ ఎంక్వైరీ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఆ దాని ప్రకారంగా ప్రభుత్వం అయితే పనిచేసే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఓకే, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు బయటకు వచ్చేస్తే వైసీపీ భవిష్యత్తు ఎలా ఉంటుంది? వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది
అంటే వైసీపీ అనేది జూన్ నాలుగు తర్వాత గతంలో ఒక పార్టీ ఉంది అను అనుకునే పరిస్థితే తప్ప వైసీపీ ఎప్పటికీ ఉండబోదు, ఫ్యూచర్లో ఉండబోదు.
ఫ్యూచర్లో? భూస్థాపితం అయిపోతుందని మీ అంచనా?
ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న బడా నాయకులు అని చెప్పుకునే బొత్స కానీ, పెద్దిరెడ్డి నా పెద్దిరెడ్డి ఇంకా వైవి సుబ్బారెడ్డి ఇలాంటి నాయకులందరూ కూడా వాళ్ళు చేసిన అవినీతిని కప్పుపుచ్చుకునేందుకు ఖచ్చితంగా వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారు. అటువంటి పరిస్థితిలో వైసీపీ సింగిల్ మ్యాన్ జగన్ తోటి నడిచే పరిస్థితి లేదు. జగనే జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అసలు ఆయన లండన్కి పోయాడు, ఆయన వస్తాడో రాడో కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఎవరు టేక్ ఓవర్ చేసే పరిస్థితి ఉండదు వైసీపీని. అదిగాక ఆల్టర్నేటివ్ పార్టీస్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒక మెజారిటీ నూట యాభై పైన సీట్లతోటి ఖచ్చితంగా వచ్చి వస్తుంది. కాబట్టి ప్రతిపక్షం పెద్దగా ఉండే పాత్ర ప్రతిపక్ష పాత్ర పోషించేదానికి కూడా వైసీపీకి పెద్దగా అవకాశం ఉండకపోవచ్చు. తద్వారా అది ఖచ్చితంగా భూస్థాపితం అయ్యే అవకాశం ఉంది. మనం ఈ ఐదేళ్ల పాటు జగన్ చేసిన పరిపాలన చూస్తే ఖచ్చితంగా ఈయన అమరావతి కట్టడు, రోడ్లు వేయడు, పోలవరం పూర్తి చేయడు, మనకి అసలు ఏ విధమైన మంచి ఈ జగన్మోహన్ రెడ్డి దాంట్లో జరగదు అని ప్రజలు డిసైడ్ అయిపోయినప్పుడు ఇంక తర్వాతైనా మళ్ళీ అవకాశం ఎందుకు ఇస్తారు? ఇప్పుడు Chandrababu నాయుడు గారికి అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఈయన ఐదేళ్లలో అమరావతి పూర్తి చేస్తాడు, పోలవరం పూర్తి చేస్తాడు, దాంతోపాటు డెవలప్మెంట్ ఇంకా జరగాలి ఖచ్చితంగా అనుకుంటే మరో ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి పదేళ్ల పాటు సుదీర్ఘంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వైసీపీ లాంటి పార్టీలు మళ్ళీ మనుగడ సాధించే అవకాశం కూడా ఉండదు. అందుకనే వీళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుంచే బయటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పంతాలో వాళ్ళకి తగిన రీతిలో, ఇప్పుడు గతంలో కాంగ్రెస్ తోటి మంచి అనుబంధం ఉంది, కాంగ్రెస్ ఒకవేళ పుంజుకుంటే షర్మిలా నాయకత్వంలో వాళ్ళ సైడ్ వెళ్తాడు, కాదు కేంద్రంలో అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ కాబట్టి బీజేపీలోకి వెళ్ళినా కానీ ఆశ్చర్యం అక్కర్లేదు,
ఎలా ఇంతకుముందు కాంగ్రెస్లో పనిచేసిన ఒక అనుభవం ఉంది కాబట్టి కాంగ్రెస్ మీద ఇష్టం కూడా ఉన్న వెళ్ళొచ్చు, అది కూడా జరగచ్చు.
ఖచ్చితంగా ఉండొచ్చు,
ఎగ్జాక్ట్లీ అండి. సో టీడీపీలోకి అయితే వచ్చే అవకాశం లేదు. ఒకళ్ళు వచ్చినా కానీ టీడీపీ స్వీకరించే పొజిషన్లో అయితే లేదు, అది అసలు ఆస్కారమే కాదు.
ఖచ్చితంగా లేదు.
కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదంటే కాంగ్రెస్లో ఇంతకుముందు గతంలో పనిచేశారు కాబట్టి కాంగ్రెస్లోకి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయన్నట్టు కనిపిస్తుంది. మరి బొత్స సత్యనారాయణ గారు నిజంగా వైసీపీ నుంచి బయటికి వస్తే కనుక ఇది ఒక సంచలనం అని చెప్పాలి. Thank you అండి.